భగవద్గీత 2వ అధ్యాయంలో భగవత్ పదార్థాన్ని నిర్వచించవలసి ఉంటుంది. నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతస్త్వనయోస్తత్వదర్శిభిః అని సాంఖ్యయోగంలో ఉంటుంది. దీనికి అర్థం చెప్పడమే కష్టం, వ్యాఖ్యానం చేయడం మరీ కష్టం. నాసతో విద్యతే భావో అసతః భావః న విద్యతే, లేనిది ఎప్పుడూ ఉండదు. నా భావో విద్యతే సతః, ఉన్నది ఎప్పుడూ లేకుండా పోదు. లేనిది ఎప్పుడూ ఉండదు, దయచేసి గమనించండి. ఉన్నది ఎప్పుడూ లేకుండా పోదు, కృష్ణుడు చెబుతున్నది. నా సతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టక అంతః అనయోః తత్వదర్శిభిః. కానీ తత్వాన్ని దర్శించగలిగిన బ్రహ్మజ్ఞానులు, స్థితప్రజ్ఞులు ఎలా ఉంటారు అంటే ఉభయోరపి అంతః దృష్టః. అంతః దృష్టః అంటే మనం మామూలుగా ఏదైనా వ్యాఖ్యానం చేస్తే ఏదో మామూలుగా దాని అంతు చూసేశారని చెప్పేయచ్చు, అనుమానం వెళ్ళా. కానీ అక్కడ శంకరులు రాసిన మాట దృష్ట అంటే ఉపలబ్ధ, అంతః అంటే నిర్ణయ అని రాశారు. దృష్ట దృష్టాంతం వేరు, దృష్టాంతం అంటే ఉదాహరణ, అది సవర్ణ దీర్ఘ సంధి. ఇక దృష్ట అంతః రెండు శబ్దాలు వేరు. ఇక్కడ దృష్ట అంటే ఉపలబ్ధ అని అర్థం రాశారు, అంతః అంటే నిర్ణయ. అంటే తత్వం నిజంగా తెలిసిన వాడు ఒక నిర్ణయానికి వచ్చేస్తాడు ఈ విషయంలో, అనుమానం ఏముండదు. ఎందుకంటే ఉన్న పదార్థం ఎప్పుడూ ఉంటుంది, లేని పదార్థం ఎప్పుడూ ఉండదు. అంచేత జగత్తు మిథ్యాని శంకరాచార్య స్వామి ఎందుకన్నారు అంటే, ఇది ఎప్పుడూ ఉంది ఉందంటున్నాం కదా, మనం కనపడుతోంది అంటాం కదా, ఏం కనపడుతోందో గమనించండి. మీరు వేలు పెట్టారు, వేలు పెడితే నాకు ఆ కుర్చీ కనపడింది, కుర్చీ ఉంది, జగత్తుందా? ఇటువైపు వేలు పెట్టాం, ఆ పెద్ద ఆయన ఎవరో కనపడ్డారు, ఆయన ఉన్నారు, జగత్తుందా? ఇటువైపు వేలు పెట్టాం, ఈ మొక్క కనపడింది, అది ఉంది, జగత్తుందా? జగత్తు అనే పేరు మీద ఏ పదార్థమైనా ఉందా ఆలోచించండి. చాలా కీలకమైన మాట. జగత్తంతా వెతికిన జగత్తు అనే పదార్థం ఎక్కడా కనపడదు. అనేక పదార్థాలు అనేక పేర్లతో అనేక రూపాలతో కనపడుతున్నాయి తప్పితే జగత్తు అనే పదార్థం ఎక్కడా లేదు. ఈ పేర్లు రూపాలు అన్నీ ఏమిటి? మనం పెట్టుకున్నవే. ననామరూపే నియతే సర్వత్ర వ్యభిచారతః అనామరూపం సర్వం స్యాత్ ఇది వేదాంత డిండిమః. నామరూపాలు ఎప్పుడూ నియమంగా ఉండవు. మనలో గమనించుకుంటే తెలుస్తాయి. మీలో కొందరికి 3 పేర్లు 4 పేర్లు ఉంటాయి. నా మటుకు నాకు 6 పేర్లు ఉన్నాయి, మీకు తెలియదు. కానీ మా ఊరెడితే ఇప్పటికీ బసవయ్యనే అంటారు నన్ను, నరసింహారావు అంటే ఎవరికీ తెలియదు. మా పెద్దన్నయ్య ఉన్నాడు, నన్ను ఇప్పటికీ ఆచార్యనే అంటాడు, అదెందుకు పెట్టాడో తెలియదు ఆచార్య. మా అమ్మ బతుకుంటే 63 ఏళ్ళు వచ్చినా నన్ను చంటాడనే అంటాడు, ఆవిడకి పేరు తెలియదు.
సరే, మీరు కూడా Garikapati Narasimha Rao అని పూర్తిగా పలకరు, గరికపాటి వారు అంటారు, అది మీరు పెట్టిన పేరు. నాతో చదువుకున్న వాళ్ళు ఉంటారు, గోయంకా గవర్నమెంట్ కాలేజీలో తాడేపల్లిగూడలో చదువుకున్న వాళ్ళు నన్ను ఏమంటారు తెలుసా? జీవీబీ గాడు, జీవీబీ గాడు అంటారు. వాళ్ళు గాడ్ అనడం అలవాటు కదా మరి. జీవీబీ అంటే జీవీబీ నరసింహారావు. జీవీబీ వాడు చాలా పెద్దోడు అయ్యాడు రా అనుమానం ఎవడో ఇక్కడ జీవీబీ గాడు. ఇంకా విచిత్రం, నాతో హై స్కూల్లో చదువుకున్నారు, కాశీపాడు కెనడా హై స్కూల్లో. వాళ్ళు ఎల్బీ గాడు ఎల్బీ గాడు అంటారు. ఎందుకంటే నేను హై స్కూల్లో 6వ తరగతి చదివినప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఆయన పొట్టుగా ఉన్నాడు, నేను పొట్టుగా ఉన్నా, అందుకని ఎల్బీ శాస్త్రి అని పేరు. ఇన్ని పేర్లు ఇలా ఉండగా వివాహమైన తర్వాత ఆవిడ ఎలా పిలుస్తుంది అంటారా? ఆవిడ దయ ఎలా ఉంటే అలా పిలుస్తుంది. గౌరవం కలిగితే గురువు గారి కాఫీకి రావచ్చు అంటారు, లేకపోతే ఏంటిది ఇక్కడ కూర్చున్నాం ఖాళీగా అంటారు. వెళ్ళవలసిందే, మనకు అవసరం కదా. పేరు పెట్టినట్టు పలకాల్సిందే. నా మటుక్కు నాకు బోడు వెంకయ్యకి 16 పేర్లు ఉంటే ఇక్కడ జగత్తులో ప్రతి పదార్థానికి ఎన్ని పేర్లు ఉంటాయండి? పేర్లును నామా పేరును పట్టుకుని రూపాన్ని పట్టుకుని వేలాడడం ఎంత తప్పండి. అందుకని జగన్మిథ్య అన్నారు శంకరాచార్య. అందులో అబద్ధం ఎక్కడుంది అసలు? కనపడుతుంది కదా మిథ్య అంటారు. ఇప్పుడు అజ్ఞానం ఏం కనపడింది? ఎవరు కనపడ్డారు? ఒక ప్రత్యేకించి ప్రతివాడిని వేలాడుతున్నావు నువ్వు, మొత్తం కలిపి జగత్ ఎక్కడుందో చెప్పండి. చెప్పడానికి వీల్లేదు, ఉండదు. పైగా జాయతే గచ్చతి ఇది జగత్, దాని నిర్వచనం ఏది? జాయతే పుడుతుంది, గచ్చతి పోతుంది. పుట్టిపోయేది ఉందని ఎలా అంటారండి? పుట్టిపోయేది ఉందని ఎలా అంటారు? ఒక అర్భకుడైన పిల్లాడు ఎవడో పుడితే పుట్టాడు పుట్టాడు అని సంతోషించారు. 10 రోజులు పండగ చేయకముందే వెళ్ళిపోయాడు అనుకోండి, వెళ్ళిపోయాడమ్మా మనకు యోగం లేదంట. పుట్టాడు వెళ్ళిపోయాడు, పుట్టకముందు అతను లేడు, వెళ్ళిపోయాక లేడు. జగత్తు మొత్తం అంతే. నాదౌ యచ్చనాస్త్యంతే తత్సన్ తన్మధ్యే భాంతమప్యసం అతో మిథ్యా జగత్ సర్వం ఇది వేదాంత రెండిమఖ. ముందు ఎన్నాదౌ నా ఆది యందు లేదే, అలాగే యచ్చనాత్యంతే చివరిలో కూడా లేదు, అటువంటిది మధ్యలో ఉన్నా కూడా లేనట్టే. దీనికి స్పష్టమైన ఉదాహరణ ఏమిటంటే, మనం పడుకుని కలగంటున్నాం. పడుకునేటప్పుడు కల ఉందా? లేదు. పడుకున్నాక వచ్చింది, మెలకు రాగానే పోయింది. అంచేత కల మిథ్యా కాదా? జగత్తు కూడా అంతే, పుట్టింది పోతుంది, ఇది మిథ్య, ఇది మిథ్య. దీన్ని మొత్తం కలగా భావించగలిగితే జీవితంలో ప్రతిదాన్ని తేలిగ్గా తీసుకుంటా. ఓ పెద్ద సన్మానం చేశారు, అది కలే. మన్నాడు కూడా గోమ్య కొట్టాడు, అది కూడా కలే, తీసేయచ్చు. లేకపోతే ఈ సన్మానం బుర్రకెక్కేసింది, ఆ గోమ్య కొట్టింది బుర్రకెక్కేసింది, ఇంటికి వెళ్ళి పడుకుంటే నిద్ర పట్టట్లా. మళ్ళీ రేపొద్దున సన్మానం చేస్తారా, గోమ్య కొడతారా, ఏదో తెలుసుకోవాలిగా. ఏం జరుగుతుందో ఎవరు చెబుతారండి? మన ప్రవర్తన బట్టి ఉండొచ్చు, వారు అపార్థము చేసుకోవచ్చు, దానికే ఉంది ఇక్కడ. సుఖ దుఃఖాలు రెండూ సమానంగా తీసుకోవాలంటే రెండూ మిథ్యాన్ని తెలియాలి కదా. సుఖం దుఃఖం రెండిట్లోనూ ఖమ్ అనేది ఉంది. ఖమ్ అంటే ఆకాశం, ఆకాశం గగనం శూన్యం లేదు, లేని దాన్నే ఖమ్ అన్నారు. అంచేత సుఖం దుఃఖం అంటే నువ్వు సూ చేరిస్తే సుఖమైంది, నువ్వు దూ చేరిస్తే దుఃఖమైంది. ఏం చేరుస్తావు నీ ఇష్టం చేర్చుకో. జరిగింది ఒక పరిణామం అంతే. ఇప్పుడు కవి సమ్మేళనం కూడా ఒక పరిణామం. అన్నీ నచ్చిందా అంటే నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. మీరు బయటికి చెబుతారా మహానుభావులు? మీరు మేము కనపడగానే బ్రహ్మాండంగా చెప్పారంట, మేము వెళ్ళాక ఈయనే పెద్ద సుత్తు కొట్టాడంట.
అంచేత సుఖం దుఃఖం ఎవరు చెప్తారండి? మీ నాటకం మీది, మా నాటకం మాది. ఏదైనా అంత ఏ పరిణామమైనా అంత ఖచ్చితంగా నిజాయితీగా చెప్పడానికి లేదు. దీంట్లో చాలా కీలకమైన మాట అండి. నా సతో విద్యతే భావో నా అభావో విద్యతే సతః ఉభయోరపి దృష్ట అంతః అన్న చోట స్వామి వ్యాఖ్యానం రాస్తూ వ్యాకరణంలో సర్వనామం అనే మాటను గమనించండి, మీకు ఇది బాగా అర్థమవుతుంది అని. పూర్వం వ్యాకరణం చెబితే తప్ప, తర్కం చెబితే తప్ప వేదాంతం చెప్పేవారు కాదు. వ్యాకరణం తర్కం చెప్పాక వేదాంతం చెప్పేవారు. వ్యాకరణం చెప్పకుండా వేదాంతం చెబితే భాష తెలియకపోవడం వల్ల పడర్థాలు తీస్తారు. తర్కం చెప్పకుండా వేదాంతం చెబితే హేతువు లేకుండా గుడ్డి నమ్మకాలన్నీ పెంచేస్తారు. నేను ఇలా అనుకుంటున్నాను అంటాడు, నువ్వు అనుకుంటే కుదరదు ఇక్కడ, దానికి శాస్త్ర ప్రమాణం ఉండాలి, అనుభవ ప్రమాణం ఉండాలి. అంచేత వ్యాకరణం తర్కం రెండూ చెప్పాక వేదాంతం చెప్పేవారు. వ్యాకరణంలో మనకు తెలుసు నామవాచకం సర్వనామం. ఇప్పుడు ఈ మాటలు తెలియకపోవచ్చు, నౌను ప్రణవును అంటారు కదా, ఏదైనా కానీ నామవాచకం సర్వనామం. స్వామి అక్కడ వ్యాఖ్యానం రాస్తూ అంటారు, సర్వనామం అనే మాటను గమనించండి. సంస్కృతంలో తత్ అని ఒక శబ్దం ఉంది కదా, తత్తేతాని తత్తేతాని అని నపుంసకలింగంలో చెబుతారు. సఖతౌతేతం తౌతాంతేన దాభ్యాం తేభ్యక అని తేన దాభ్యాం తేహి అని పుల్లింగంలో చెబుతారు. సా తేతాహతాం తేతాహతయా తాభ్యాం తాభికి అని స్త్రీలింగంలో చెబుతారు. తచ్చబ్దానికి నిర్వచనం ఎలా ఉంటుంది? రూపనిష్పత్తి సక దకారాంత తచ్చబ్ద పుల్లింగ అని చెప్తే సఖతౌతే అని చెబుతారు. అదే దకారాంత స్త్రీలింగ తచ్చబ్ద సా తేతాహ అని చెబుతారు. దకారాంతక నపుంసకలింగ తచ్చబ్ద తత్తేతాని అని చెబుతారు. అంటే తచ్చబ్దం పుల్లింగం అవుతోంది, స్త్రీలింగం అవుతోంది, నపుంసకలింగం అవుతోంది. లింగాతీతుడైనటువంటి భగవంతుడిని గురించి చెప్పడానికి తత్ అనే శబ్దం ఒక్కటే ఉంటుంది, ఇంకేమీ ఉండదు. అంచేతనే తత్వమసి అన్నారు. ఖచ్చితంగా తత్వం అసి, భగవంతుడికి పేరు లేదు, రూపం లేదు. వెంకటేశ్వర స్వామనో ఇంకొక శివుడనో రాముడనో మన ఆరాధన కోసం మనం పెట్టుకున్నవే చరిత్రలో ఏర్పడిన పేరు లేదు. అంచేత రూపభేదం ఎప్పుడూ చూడకూడదు. అందుకని రూపభేదం చూడకూడదు కాబట్టి ఈ రూపం గొప్పది అని ఎవడైనా ప్రవచనకర్త మాట్లాడాడు అంటే ఇంతకంటే మూర్ఖుడు లేడు అనమాట. ఆ రూపం నాకు ఇష్టం అనొచ్చు, అంతేగాని ఆ రూపం గొప్పది ఇంకో రూపం తక్కువది అనడానికి అవకాశం లేదండి ఆయన. అలాగే జగత్తత్వం మొత్తం చెప్పగలిగింది శంకరాచార్య ఒక్కరే. కాబట్టి జగద్గురువు అంటే శంకరాచార్య ఒక్కరే. తత్ అనే మాట గమనించండి, అందులో ఉండే విశేషం ఆయన చేసిన వ్యాఖ్యానం. తదితి బ్రహ్మ, తదితి సర్వనామ, తదితి సర్వనామ, సర్వంచ బ్రహ్మ తన్నామ సర్వనామ అన్నారు. ఆశ్చర్యకరమైన వ్యాఖ్యానం. ఇంత గొప్ప వ్యాఖ్యానం ఇంకెవ్వరూ చేయలేరు. ఇప్పుడు 6 నెలల క్రితం ఈ వ్యాఖ్యానం పుస్తకంలో చదివినప్పుడు మీరు నమ్మకపోవచ్చు, కానీ నా ఇల్లాలు సాక్షి, ఈ ఒళ్ళంతా గిల్లుకుని ఏడిచాను నేను. మహానుభావ మహానుభావ, ఇప్పటికి తత్వం అర్థమైందయ్యా, ఇప్పటికి తత్వం అర్థమైందా. ఇది వ్యాఖ్యానం. తదితి బ్రహ్మ, తదితి సర్వనామ, సర్వంచ బ్రహ్మ తస్య నామ సర్వనామ. భగవంతుడికి మీరు పేరు పెట్టాలంటే తత్ అనే మాట ఒకటే పెట్టాలి, ఇంకేం పెట్టడానికి వీల్లేదు. రాముడు అనగానే కౌశల్య తనయుడు అయ్యాడు, దేవకీ తనయుడు కాకుండా పోయాడు.
శివుడు అనగానే పార్వతీపతి అయ్యాడు, లక్ష్మీపతి కాకుండా పోయాడు. అంచేత భగవంతుడిని చెప్పడానికి ఎప్పుడు తత్ అనేది ఒకటే ఉపయోగిస్తుంది. తత్ అదే శాశ్వతమైనది. ఇంకో విచిత్రం ఏంటో తెలుసా? మరి లోకంలో ఇంతమందికి ఇన్ని పేర్లు ఉన్నాయి, దేవుళ్ళకు కూడా ఇన్ని పేర్లు ఉన్నాయంటే సర్వనామం అనే మాట గమనించండి. మనకి తెలుగు వ్యాకరణం చెప్పినప్పుడు సర్వనామాన్ని ఏమంటారు? నామవాచకములకు బదులుగా వాడబడినది అంటారు, అంతే కదా. నామవాచకములకు బదులుగా వాడబడినది అంటారు కదా. రాముడు సీతాదేవిని పెళ్లియాడను, అతడే వనవాసము చేసెను. రెండోసారి రాముడు అనడం అవసరం లేక అతడు అంటాం, అంతే కదండి. నామవాచకానికి బదులుగా వాడబడేది సర్వనామం. కానీ వేదాంతంలో గడితే సర్వనామానికి బదులుగా వాడబడేది నామవాచకం. సర్వనామం అన్నిటికీ వర్తించే పేరు అందరు సర్వనామం. ఆ మాట గమనించండి, వ్యాకరణం ఎంత గొప్పదో, సంస్కృతం ఎంత గొప్పదో. సర్వనామం అందరికీ పెట్టదగిన పేరు ఏదంటే తత్. అంటే అది ఎదురుగా ఉన్నాడు కదా, నీకు నువ్వు కాదు కదా, ఎదుటి వాడికి ఏదో పేరు పెట్టి తత్ అంటే అది అదే అతని పేరు. తదితి సర్వనామ, తచ్చబ్దం సర్వనామమే కదా వ్యాకరణం ప్రకారం. సర్వంచ బ్రహ్మ అనేది శాస్త్రం నిరూపించిన విషయమే కదా. సర్వాత్మనాపరం బ్రహ్మ శ్రోతురాత్మతయా స్థితం నాయాసో బ్రహ్మ విజ్ఞప్తౌ ఇతి వేదాంతరిండిమక.